శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మకర రాశిలో పుట్టిన నా బిడ్డ ఈ పేరుతో ఉన్న మహిళ మోసం చేయాలని చూస్తుంది. వారెవరో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మకర రాశిలో పుట్టిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు సహజంగా దయాగుణం, దానగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. వీరు బయట నుంచి చూసిన వారికి వీరి నుంచి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ వీరి దగ్గర పరిశీలించిన అంటే దగ్గర నుంచి పరిశీలించిన వారికి వీరి నడవడిక, వీరి మంచితనం, వీరి స్నేహతత్వం, అలాగే ఇతరులకు సహాయపడాలనే గుణం, ఇలాంటి లక్ష్యాలన్నీ కూడా అర్థమవుతాయి బిడ్డ. ఈ రాశి వారికి క్షణం కూడా తీరిక లేకుండా ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలనే తపనతో ఉంటారు. మీరు ఏమీ చేయలేరని నిందించిన వారు ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన వీరిలో ఉంటుంది. మీరు కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఎదుటి వాళ్ళకి సహాయపడాలనే గుణాన్ని కలిగి ఉంటారు. ఎన్నో మంచి లక్షణాలున్న ఈ మకర రాశి వారిని ఒక స్త్రీ అయితే వీరి జీవితంలో ప్రవేశించి వీరిని మోసం చేస్తుంది. అలాగే వీరి జీవితంలో పైకి ఎదగకుండా చేయలేని నీచమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా అలాంటి స్త్రీ స్నేహమని మాటిస్తూ మీ మంచి కోరుతున్నట్టుగా నటించి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మీతో స్నేహంగా స్నేహితుడిగానే నటిస్తూ ఎంతో మంచిగా ఉంటుంది. మీ దగ్గర నుంచి ఎక్కువ డబ్బు ఆశిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా లేదా మీ కుటుంబానికి సంబంధించిన ఎటువంటి అంశాలను మంచి చేసుకోవడానికి వీరు అనేక రకాలుగా సహాయాన్ని పొందుతుంది. ఎటువంటి సందర్భాల్లో మోసం చేస్తుందన్న విషయం మీకు తెలియక మీరు అనేక రకాలుగా వారి వంచనకి గురవుతారు బిడ్డ. మీరు ఎన్నో రకాలుగా మోసపోతూ ఉంటారు. ఎప్పటికైనా మరి ఆ స్త్రీ యొక్క అంటే ఆ ఎవరు అనేది మీరు గమనించకపోతే తన చేతుల మీదుగా మీరు కోలుకోలేని దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి బిడ్డ, ఇప్పటికైనా సరే నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో శ్రద్ధగా విను. ముఖ్యంగా మకర రాశి వారి యొక్క నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఎదుటి వ్యక్తులు చెడు అంటే ఎదుటి వ్యక్తులపై చెడు ఆలోచనది అస్సలుండదు. ఎప్పుడు కూడా ఎదుటి వారిని సహాయం చేద్దామని ఆలోచనతోనే ఉంటారు. ఇలాంటి ఎక్కువ మంచితనం ఉన్న వ్యక్తి కారణంగా మీరు ఎక్కువగా చిక్కుల్లో పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి బిడ్డ. అంటే వీరి కష్టాలు ఒక రకంగా వీరే కొని తెచ్చుకునేవారు అవుతారు. వీరి యొక్క అతి మంచితనాన్ని ఎదుటి వ్యక్తులు వారి అవసరాల కోసం ఉపయోగించుకుని వీళ్ళని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంత మోసపోయినప్పటికీ కూడా వీరి మంచితనం మాత్రం వీరు అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ తిరిగి మోసపోయిన వారికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా మంచితనంతో, మానవత్వంతో సహాయం చేసే గుణం వీరిలో ఎక్కువగా ఉంటుంది. అలాగే వీటన్నిటితో కూడా ఎదుటి వారిని ఆకట్టుకుంటారు. ఈ విధమైనటువంటి గుణగణాలు కలిగి ఉండడం వల్ల ఎదుటివారు వీరిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మకర రాశిలో పుట్టిన బిడ్డ ఎవరైతే ఉన్నారో ఎవ్వరిని కూడా వారి మనసుని నొప్పించరు. వీరు బయట వాళ్ళను అవమానించినా సరే పెద్దగా పట్టించుకోరు. గాని అయిన వాళ్ళు అవమానించినట్టు మాట్లాడి ఉంటే వారి ప్రవర్తన తీరు అస్సలు తట్టుకోలేరు. దానికి వీరు మనసులోనే ఎంతో బాధపడతారు. బాధపడిన ఆ విషయాన్ని ఎదుటి వారికి మాత్రం చెప్పరు. నా అనుకునే వారి చేతుల్లో పతనం గురయ్యే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. వీరు అనుకుని అందరికీ కూడా సహాయపడుతూ ఉంటారు. కానీ వారి చేతుల్లోనే దెబ్బలు తింటారు. ఎన్నో రకాలుగా అవమానాలు కూడా పడి ఉంటారు. ఒకానొక సందర్భంలో వీరు మానసికంగా ఎంతో కృంగిపోతారు. ఎందుకంటే వీరి కోసమే ఎన్నో ఇంత కష్టపడి ఎన్నో త్యాగాలు చేసి ఈ స్థాయికి తెచ్చాను, అయినా కూడా వీరు నన్ను అవమానిస్తున్నారు, వీరు నన్ను ప్రశ్నిస్తున్నారనే ఆలోచనలో పడతారు. అయినా మిమ్మల్ని మోసం చేసిన వారు మాత్రం ఏమీ అనరు. ఎందుకంటే అంత మంచి వ్యక్తిత్వం మీరు కలిగి ఉంటారు. కానీ మీ నుంచి సహాయం పొందిన వ్యక్తులు మాత్రం బయటికి వెళ్ళి తప్పుడు ప్రచారం చేస్తారు. ఇది మీకు మానసికంగా ఎంతో బాధను కలిగిస్తుంది. ఈ రాశివారు ఎంత శ్రమ పడతారో అంటే ఖాళీగా కూర్చోవడం అంటే అస్సలు ఇష్టముండదు. కానీ మీ శ్రమకు తగ్గ గుర్తింపు అనేది లభిస్తుందని మీకు అర్థమవుతుంది. ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని ఆలోచన మీకు రావచ్చు. కానీ ఇప్పటిదాకా కూడా ఎలాంటి పరిస్థితులు ఏర్పడవు. కానీ ఇకపై మీరు ఎటువంటి దిగులు పడక్కర్లేదు. మీ పరిస్థితి మారిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీ పరిస్థితి మారుతుంది. ఆ భగవంతుడు మీరు చేసే పనులు ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటారనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఏ విషయంలో కూడా బాధపడకండి. మీకు నేను ఎప్పుడు కూడా అండగా ఉంటాను. మీరు ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారు. మీకు కష్టానికి తగ్గ గుర్తింపు అనేది పొందుతారు. సమాజంలో కూడా మంచి పేరును సంపాదిస్తారు. మిమ్మల్ని మోసం చేసిన వారు కూడా తిరిగి లబ్ధి పొందబోతున్నారు. ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే, మోసం చేసినా కూడా మీరు మంచితనాన్ని అస్సలు వదిలిపెట్టరు. మీ మంచితనం, మంచి వ్యక్తిత్వాన్ని మంచి వ్యక్తులుగా సమాజం మిమ్మల్ని గుర్తిస్తుంది. దానివల్ల మీరు ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఇటువంటి గుణాన్ని మాత్రం ఎప్పుడు కూడా వదిలిపెట్టవద్దు. మంచితనం కలిగి ఉండడం వల్ల భగవంతుడు మీకు అండగా ఉంటాడు. మకర రాశిలో ఎవరైతే ఉన్నారో నా బిడ్డ ఎదుటి వారికి చెడు జరగాలని ఎప్పుడు కూడా కోరుకోరు. కానీ భగవంతుడు సహాయంతో ఎదుటి వారికి వారి తప్పులు వారు తెలుసుకునే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అయితే ముఖ్యంగా మీ నాశనం కోరుకునే స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఎందుకు మిమ్మల్ని మోసం చేస్తుందనే అంశాన్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా మిమ్మల్ని మోసం చేయాలనుకునే స్త్రీ మీకు ఎస్ పేరుతో మొదలవుతుంది. అయితే మీ జీవితంలో ఎస్ అనే పేరుతో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మీకు ఎక్కువగా ఇలా ప్రవర్తిస్తున్నారో ఒక్కసారి పరిశీలించి కూడా చూడండి. వారితో వారు మోసం చేసినా కూడా, అంటే స్నేహితులైనా బంధువులైనా ఉన్న ఫలంగా వారి బంధుత్వాన్ని కానీ స్నేహాన్ని కానీ రద్దు చేసుకోండి. అయితే మీరు ఒక పని చేయాలి. ఎవరైనా ఎస్ అనే పేరుతో జీవితాలకి వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయి, ఏ ఏ అంశాలు మీరు నష్టపోయారని ఒక్కసారి పరిశీలించి చూడండి. మీరు గమనించుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీతో ఉన్నట్టు ఉండి మీరు చెప్పిన మాట ఒప్పుకుంటూనే మీకు తియ్యటి మాటలు చెప్తూ మీ వెనకాలే ఉండి గోతులు తవ్వుతున్నారు. మీ గురించి బయట చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళని పట్టించుకోకుండా ఉండాలి. వాళ్ళు ఎప్పుడు ఏం చెప్పినా సరే వాటిని సీరియస్గా తీసుకోకుండా మీ పనిని మీరు చేసుకుంటూ ఇగ్నోర్ చేయాలి. అలాగే మీ పర్సనల్ విషయాలు తనతో షేర్ చేసుకోకుండా ఉండాలి. అలాగే ముఖ్యంగా వారు ఏం చెప్పినా సరే గుడ్డిగా నమ్మడం ఏవి కూడా చేయొద్దు బిడ్డ. ఇలా మీరు ప్రయత్నం చేయడానికి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. తప్పకుండా వారికి అర్థమవుతుంది. ఇలాంటి చిన్న చిన్న అంశాలు పాటించడం వల్ల మీ జీవితం నుంచి వారు దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడు మీకే అర్థమవుతుంది వారు ఎటువంటి నష్టాన్ని మీకు కలుగు చేశారని. కాబట్టి ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. తెలుసుకున్నావు కదా తల్లి. ఇప్పటికైనా సరే నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో ఒక్కసారి ఆలోచించు బిడ్డ, నీకే అర్థమవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.